మరి జీర్ణకోశ వ్యాధులకి సంబంధించి మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్ ఎక్కువగా ఏ ప్రాబ్లంతో వస్తూ ఉంటారండి?
ఎక్కువగా మన దగ్గర కాంప్లికేటెడ్ కేసెస్ వస్తున్నాయమ్మా.
ఓకే.
అంటే చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల ప్రాథమిక దశలో రావట్లేదు.
హ్మ్.
సో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ చుట్టూ తిరిగేసి అక్కడ కూడా ఫెయిల్ అయిపోయి పూర్తిగా ఏమాత్రం కూడా రిజల్ట్ లేని కేసెస్ మన దగ్గరకు వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక త్రీ టు సిక్స్ మంత్స్లోనే చాలా మటుకు మెజారిటీ కండిషన్స్ వాళ్ళు క్యూర్ అవుతున్నారు. క్యూర్ అయిపోయి మళ్ళీ రిటర్న్ కూడా రావట్లేదు.
హ్మ్.
ఎందుకంటే పేషెంట్కి పూర్తిగా మేము గట్టిగా చెప్పాల్సి వస్తుంది, మీరు ఎలాంటి పదార్థాలు తినాలి, తినకూడదు, మీ జీవన విధానం ఎలా ఉండాలి, అవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
అంటే క్లియర్గా చెప్తాం, మా పని సర్వీసింగ్ వర్క్, మెయింటెనెన్స్ పని ఎవరిది, ఎవరికి వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఆ మెయింటెనెన్స్ ఏంటి, మీరు ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ మెయింటైన్ చేయండి.
హ్మ్. హ్మ్.
చేస్తే మళ్ళీ మా దాకా రావాల్సిన అవసరం కూడా ఉండదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు.
హ్మ్.
సో మెజారిటీ అవగాహన లేకపోవడం వల్ల చాలా చాలా క్రానిక్ కేసెస్ వస్తున్నాయి. బట్ అక్యూట్ కేసెస్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే వస్తే ఇంత పెద్ద సమస్య వస్తుందా?
హ్మ్.
మనం క్లియర్గా డిఫరెన్సెస్ చెప్పాం.
హ్మ్.
వేరే ట్రీట్మెంట్స్లో ఓన్లీ సిమ్టమ్స్ని మాటికే ట్రీట్మెంట్ ఇస్తున్నారు కానీ రూట్ నుంచి ప్రాబ్లమ్ని ప్రివెంట్ చేయట్లేదు, క్యూర్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు దాన్ని పెంచి పోషించాలి, ఎందుకు దాన్ని పెద్ద సమస్యగా మార్చాలి?
హ్మ్. హ్మ్.
ఆ పెద్ద సమస్య అయ్యి ఎక్కడ మనకి సొల్యూషన్ రానప్పుడు ఎత్తుక్కుంటూ రావడం ఎందుకు?
హ్మ్.
కొంచెం ముందే ఈ అవగాహన తెచ్చుకొని అర్లీ స్టేజెస్లోనే మనం దీన్ని రికవర్ చేసుకుంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. ఇవాళ రేపు పేగుపూతల విషయం కూడా చాలా ఎక్కువగా వింటున్నామండి. ఎందుకు అది తగ్గటం లేదు?
పేగు పూత అంటే ఫంగస్ అంటున్నారు.
పూత. యెస్. యెస్.
సో
అది కూడా వన్ టైప్ ఆఫ్ జీర్ణకోశ వ్యాధి కిందే వస్తుంది కదా!
మీరు చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏఎంఆర్ ఉంది, అంటే anti microbial resistance, antibiotic resistance.
హ్మ్.
మనం యాంటీబయాటిక్స్ అనేది చాలా విపరీతంగా వాడుతున్నాం ప్రపంచవ్యాప్తంగా.
ఓకే.
సో చూసుకుంటే మనం తినే ఆహారంలో యాంటీబయాటిక్స్ అయిపోయాయి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ప్రతి చిన్న సమస్యకి యాంటీబయాటిక్స్ రాసేస్తున్నారు.
హ్మ్.
సో దానివల్ల ఏమైపోయిందంటే మనం తట్టుకునే మన వైరస్ బ్యాక్టీరియాని రెసిస్ట్ చేసే శక్తి సామర్థ్యాలు, మన రోగనిరోధక శక్తి ఎన్నడో కోల్పోయినాయి ఆల్రెడీ. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎప్పుడో కోల్పోయింది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల మనం వేల సంవత్సరాల నుంచి అలవాటైపోయిన వైరస్ బ్యాక్టీరియా కూడా సూపర్ బగ్స్గా అంటే ఇంకా ఇంకా కొంచెం బలోపేతం అయిపోయి మనం వీక్ అయిపోయి యాక్టివ్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్. ఇంకా యాక్టివ్ అవుతున్నాయి. ఓకే.
సో యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఈ మధ్యన ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో కూడా రావడం జరిగింది, యాంటీబయాటిక్స్ వాడడం వల్ల పేగులో పూత వస్తూ ఉంది, రక్తంలో పూర్తిగా ఫంగస్ వస్తూ ఉంది. సో దీనివల్ల చాలా ప్రమాదకరమైన పరిస్థితికి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది, ఎందుకంటే దానికి ట్రీట్మెంట్ లేదు వాళ్ళ దగ్గర. సో అలాగే యాంటీబయాటిక్స్ కంటిన్యూ చేస్తే ఇంకెక్కువైపోయి చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా చెప్పాలి అని అంటే పది లక్షల జనాభా పైగా ఎవ్రీ ఇయర్ చనిపోతున్నారు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వల్ల.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ప్రతి డెవలప్ కంట్రీస్లో ఈ యాంటీబయాటిక్స్ వాడడం ఆపేశారు కంప్లీట్గా.
హ్మ్.
కానీ ఇంకా మన దగ్గర ఓవర్ the counter prescription ఉన్నా లేకున్నా అతి ఎక్కువగా వాడుతున్న దేశం ఏదైనా ఉంది అంటే అది మన భారతదేశమే.
హ్మ్.
ఓకే.
సో దీని మీద అవగాహన రావాల్సిన అవసరం చాలా ఉంది. యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరమే ఉంటే మన దగ్గర బోల్డ్ అనే న్యాచురల్ యాంటీబయాటిక్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పసుపు, తేనె అలాంటివి ఎన్నో ఉన్నాయి ఇంట్లోనే, జింజర్ కానీ ఇవన్నీ కానీ.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలా యాంటీబయాటిక్గా వాడుకోవాలనేది ఇంకా తెలియదు ఇప్పుడున్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో మనం అది మెడిసిన్ రూపంలోనే ఇస్తున్నాం. ఇప్పుడు మా దగ్గర వచ్చిన వాళ్ళకి కూడా మేము యాంటీబయాటిక్స్ ఇస్తాం, కానీ ఓన్లీ హర్బల్ యాంటీబయాటిక్స్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవేవి వచ్చే అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
సో ఈ ఎస్పెషల్లీ ఈ కేసెస్ ఏవైతే వస్తున్నాయో, పేగుపూత సంబంధించిన కేసెస్ వస్తున్నాయో, అవంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ యాంటీబయాటిక్స్ వాడడం వల్లనే.
ఓకే.